మాజీ స్పీకర్ శ్రీపాదరావు 25వ వర్ధంతిని పెద్దపల్లి జిల్లా మంథనిలో నిర్వహించారు. మంథని పట్టణంలో జరిగిన కార్యక్రమంలో శ్రీపాదరావు చిత్రపటానికి మంత్రి శ్రీధర్ బాబుతో పాటు ఎమ్మెల్యేలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మక్కాన్ సింగ్, వివేక్, వినోద్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీధర్ బాబు మాట్లాడుతూ శ్రీపాదరావు ఆశయాలను కొనసాగిస్తూ మంథని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. గత పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురిచేసిందన్నారు. కాగా గడ్డం వెంకటస్వామి మనవడు వంశీని ఆదరించి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాలని కోరారు.
ఎవరు కూడా ఆపలేరు. నేను చెప్తా ఉన్నా, ధైర్యంగా ఉండండి. అక్కడ ఉన్న మా నాన్నగారి ఆశయాన్ని ఇవాళ రేపో ఎల్లుండో ప్రజలందరూ వెచ్చించే విధంగా ఈ పెద్దలందరి సహకారం తీసుకొని ఖచ్చితంగా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతాల వాసులందరికీ మంచి పేరు తీసుకొచ్చి నేను ఆశిస్తూ ఎల్లప్పుడూ ఉండాలని మా మంచిపేట, మా ఉత్తర గ్రామానికి సంబంధించిన మా మిత్రులు సోదరులందరూ వచ్చి నన్ను సన్మానించారు. వీళ్ళు ఆపే ప్రయత్నం చేసిన వారు లబ్ధి పొందే కార్యక్రమం చేసేది వారి ఆచరణలో భాగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు మా పేరు ఇయ్యకుంటే కొంతమంది పూటగడలు ఎప్పటికో పూట గడవని అనేక సందర్భాల్లో పూట గడవని అని వదిలేస్తాను. నాన్నగారి ఆశయం నేను ఇక్కడ మా సోదరులు డాక్టర్ వివేక్ గారు ఒక గొప్ప పారిశ్రామికవేత్త.